హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. జగనన్న పుట్టినరోజు కానుకగా వాలంటీర్లకైతే జీతాలు భారీగా పెంచారు. ఈ యొక్క పెంచినటువంటి జీతాలు ఎప్పటి నుంచి మనకు అమలు కాబోతున్నాయి, దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ కూడా వచ్చిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలియజేస్తాను, అలాగే నోటిఫికేషన్ కూడా మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే మనకు వాలంటీర్లకు సంబంధించి ముఖ్యంగా వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థను అయితే తీసుకొచ్చారండి. వారికి ఇచ్చేటువంటి గౌరవ వేతనం ప్రస్తుతానికైతే 5,000 రూపాయలు అయితే ఉంది. దీనిని పుట్టినరోజు కానుకగా పెంచడం అయితే జరిగిందనమాట. అయితే దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ కూడా వచ్చిందండి. నోటిఫికేషన్ చూసుకున్న తర్వాత పూర్తి వివరాలు అయితే చూద్దాం. సో మనకి ఈ విధంగా నోటిఫికేషన్ అయితే వచ్చింది. వాలంటీర్లకు గుడ్ న్యూస్, జీతాలు పెంపు. గ్రామ వార్డు వాలంటీర్లకు మంత్రి కారుమూరి నాగేశ్వరరావు శుభవార్త చెప్పారు. కాసేపటి క్రితం తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ఆయన వాలంటీర్లకు 750 రూపాయలను అదనంగా ఇవ్వబోతున్నాం. ఇవాళ సీఎం జగన్ పుట్టినరోజు సందర్భంగా ఈ ప్రకటన చేస్తున్నాం. ప్రజలకు రేషన్ పగడ్బందీగా ఇప్పిస్తున్నందుకు ఈ నిర్ణయం తీసుకున్నాం. జనవరి 1 నుంచి ఇది అమలవుతుంది. భవిష్యత్తులో వాలంటీర్లు మరింత మంచి సేవ చేసే అవకాశం సీఎం కల్పిస్తారని ఆయన తెలిపారు. సో ఈ విధంగా మనకైతే అప్డేట్ వచ్చిందనమాట. సో ఈ యొక్క అప్డేట్ని బట్టి మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు అయితే 750 రూపాయలను వాలంటీర్లకు అదనంగా అయితే ఇవ్వబోతున్నారని చెప్పేసి మనకైతే ప్రకటించారనమాట. సో జనవరి 1 నుంచి అంటే నెక్స్ట్ మంత్ నుంచి మీకు శాలరీ అనేది పక్కాగా 750 రూపాయలు అయితే ఎక్స్ట్రా వస్తుంది. ప్రస్తుతం ఇచ్చినటువంటి మనకు 5,000కి ప్లస్ ఒక 750, మొత్తం 5,750 రూపాయల చొప్పున ప్రతి ఒక్క గ్రామ వార్డు వాలంటీర్ అందరికి కూడా అయితే వస్తుందండి. సో ఫ్రెండ్స్, ఇదండి. అలాగే దీనికి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు వాలంటీర్లకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.